నమస్కారం. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు మరియు జిల్లా ప్రజలకు అందరికీ కూడా మా పోలీస్ శాఖ తరఫున శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలానే మన ఈ పాపులమ్మ గారి కుమారుడు మన మేస్త్రి బాబయ్య గారు అనాదిగా నలభై సంవత్సరం నుండి కర్నూలు జిల్లా యాగంటి పుణ్యక్షేత్రంలో ప్రతి సంవత్సరం కూడా శివరాత్రి సందర్భంగా భక్తులందరూ కూడా కొన్ని వేల మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం భక్తుల సహకారంతో చేస్తూ ఉన్నాడు. అలానే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మన ప్రొద్దుటూరు పట్టణంలో స సరస్వతి విద్యా మందిర్ రోడ్లో వాళ్ళ ఆయన వాళ్ళ తల్లిగారి జ్ఞాపకార్థం ఈరోజు ఆయన బాబాయ్ గారి మొత్తమైన ఆయన వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ కుమారుడు శివ గారు కూడా అనాథగా వస్తున్నటువంటి కార్యక్రమంగా భాగంగా ఈరోజు ఇక్కడ చలివేంద్ర కార్యక్రమం ఇక్కడ ప్రొద్దుటూరు పట్టణ ప్ర పుర ప్రజలు, ఈ వీధిలో ఉన్నటువంటి ప్రజలందరూ సమక్షంలో ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా ఆయనకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటాం బాబాయ్ గారికి. ప్రతి ఒక్కరు కూడా బాబాయ్ లాగానే వారి చేతనైన కాడికి సహాయ సహకారాలు అందిస్తూ అన్నదాన కార్యక్రమము ఏర్పాటు చేస్తూ కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా పేదలకు సహాయం చేయాలని, అలానే ఎండాకాలంలో ఎంతోమంది వీధులు వస్తా పోతుంటారు ప్రజలు, వాళ్ళందరికీ దాహం తీర్చేదానికి ఇలానే బాబాయ్ని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరికి చలివిందాలు ఏర్పాటు చేసి అందరు ప్రతి ఒక్కరు కూడా ఈ దాహర్తి తీర్చాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ మరొకసారి బాబాయ్ గారికి మా శాఖ తరఫున మరొక కృతజ్ఞత తెలియజేసుకుంటాను సందర్భంగా. Thank you.
అందరికీ ఈరోజు శివరాత్రి శ్రీరామనవమి పర్వదిన సందర్భంగా అందరికీ పట్టణ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, బాబాయ్ గారి పేరు వినని వారు ఉండరు. కారణం, ఎన్నో సంవత్సరాలుగా యాగంటి పుణ్యక్షేత్రంలో శివరాత్రి పర్వదినాన అన్నదానం జరుపుతూ అనేక మంది భక్తుల మన్ననలను, ఆదరాభిమానాలను పొందిన వ్యక్తి. కానీ ఈరోజు దాదాపు అట్లా ఆ విధంగా చలివేంద్ర కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఈరోజు మరొక మారు కూడా పొద్దుటూరు ప్రజల దాహార్తి తీరేందుకు, ఈ మార్గంలో నుంచి వెళ్ళి వచ్చే వాళ్లకు సంబంధించి దప్పిక తీర్చేందుకు ఆయన కీర్తిశేషులు పావులమ్మ గారి జ్ఞాపకార్థం, అంటే బాబాయ్ గారి తల్లి జ్ఞాపకార్థం ఈ వయసులో కూడా ఆయన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాడంటే నిజంగా చాలా సంతోషకరం, స్ఫూర్తిదాయకం. ఎంతోమంది కూడా ఈ వృద్ధాప్యంలో నేను ఏం చేయగలుగుతాను, ఏం చేస్తాననే మాట లేకుండా ఆయన అంతుగా ఈరోజు చలివేంద్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది కూడా చాలామందికి ఇది స్ఫూర్తినిచ్చే దాయకము. ఈ కార్యక్రమాన్ని నిరంతరం ఆయన శక్తియుక్తులు ఉన్నంత వరకు కూడా కొనసాగించాలని నేను మనసారా కోరుకుంటూ, వారికి భగవంతుడు అనేక రకాలుగా కూడా ఆశీస్సులు అందజేయాలి, ఆరోగ్యవంతునిగా చూడాలి. అందుకు మనమందరం కూడా ఆయనను ఆశీర్వదించడం కాదు, ఆయన ఆశీర్వాదాలు మనం కూడా పొందాలి. భవిష్యత్తులో మనం కూడా ఎటువంటి కార్యక్రమాలు ఆయన స్ఫూర్తిదాయకంగా తీసుకొని మనం కూడా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మరొక మారు పట్టణ ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఇదో విజయ్, ఆ బండి, అన్న బండి దగ్గర.